క్రీడలు అనేవి కేవలం యుక్త వయసులో ఉన్న వారికి మాత్రమే సరిపోతాయి అనుకునే వారికి ఆశ్చర్యగొలిపే విధంగా వికారాబాద్ జిల్లా తాండూరుకు చెందిన గృహిణి సంతోషి 48 ఏళ్ల వయసులో అథ్లెటిక్స్లో రాణించి సత్తా చాటింది. రాష్ట్ర స్థాయిలో 2 గోల్డ్ మెడల్స్ సాధించి జాతీయ స్థాయి పోటీలకు ఎంపికైంది. ఈ సందర్భంగా దూరదర్శన్ యాదగిరి గృహిణి సంతోషిపై అందిస్తున్న ప్రత్యేక కథనం చూద్దాం. పెళ్లి, సంతానం కలగగానే ఇక ఇంటికే పరిమితం కావాలి అనుకునే వారికి సంతోషిని చూస్తే ఏదో నూతన ఉత్సాహం రాకమానదు. చిన్నప్పుడు పాఠశాల, కళాశాల క్రీడల్లో రాణించిన సంతోషి ఆ తర్వాత పెళ్లైపోయి తిరిగి క్రీడల్లో తమ ప్రావీణ్యాన్ని చాటుకునే అవకాశం లేకపోయింది. సంతోషి అందరిలా కాకుండా వయసు పెరిగిన క్రీడల పట్ల తనకున్న ఆసక్తి, ఆరోగ్యరీత్యా ఫిట్నెస్ పై ఉన్న ఆకాంక్ష మాత్రం దూరం చేసుకోలేదు. ఈ క్రమంలోనే ఈ నెల 4, 5 తేదీల్లో హైదరాబాద్ గచ్చిబౌలి స్టేడియంలో జరిగిన తెలంగాణ రాష్ట్ర స్థాయి మాస్టర్స్ అథ్లెటిక్స్ పోటీలో 48 ఏళ్ల సంతోషి పాల్గొన్నారు. అందులో నైపుణ్యాన్ని ప్రదర్శించి మెడల్ సాధించి మహిళలు అనుకుంటే వయసుతో పని లేకుండా క్రీడల్లో రాణించవచ్చని నిరూపించారు. తెలంగాణ రాష్ట్ర స్థాయి క్రీడల్లో సంతోషి చక్కటి ప్రదర్శనలో లాంగ్ జంప్, ట్రిపుల్ జంప్స్లో 2 బంగారు పతకాలు సాధించింది. ఈ పతకాలు సాధించడంపై సంతోషిని కుటుంబ సభ్యులు, స్థానికులు, మహిళలు అభినందిస్తూ సన్మానించారు. ఈ సందర్భంగా సంతోషి దూరదర్శన్ యాదగిరితో మాట్లాడుతూ ఆటలు మానసిక, శారీరక ఆరోగ్యం కలిగిస్తాయని పేర్కొన్నారు. మహిళలు నిత్యం వ్యాయామం చేయాలని సూచించారు. తాను 48 ఏళ్ల వయసులో గోల్డ్ మెడల్ సాధించడానికి కారణమదే అన్నారు. ఈ నెల 31 నుంచి ఫిబ్రవరి 2 వరకు కేరళ రాష్ట్రంలో జరిగే జాతీయ స్థాయి పోటీల్లో కూడా పాల్గొంటున్నట్లు తెలిపారు.
నాకు చిన్నప్పటి నుండి క్రీడలంటే చాలా ఆసక్తి. ఈరోజు మళ్ళీ నాకు ఛాన్స్ వచ్చింది. మొన్న 1 month back district selections అయినాయి వికారాబాద్లో. ఆ తర్వాత నెక్స్ట్ గచ్చిబౌలి స్టేడియంలో స్టేట్ సెలక్షన్స్లో లాంగ్ జంప్, ట్రిపుల్ జంప్లో గోల్డ్ మెడల్ వచ్చింది. నెక్స్ట్ నేషనల్లో కూడా ట్రై చేయాలని అనుకుంటున్నాను.
సంతోషిని సన్మానించిన పలువురు మహిళలు మాట్లాడుతూ 10వ తరగతి నుంచి సంతోషికి క్రీడల పట్ల ఎంతగానో ఆసక్తి ఉందన్నారు. ఏ వయసులో కూడా ఆమె రాణించడం అందరికీ ఆదర్శమని పేర్కొన్నారు. కేరళలో జరిగే జాతీయ పోటీల్లో కూడా సంతోషి సత్తా చాటాలని ఆకాంక్షించారు.
ఆమెకు భారతీయ జనతా పార్టీ వికారాబాద్ జిల్లా అనంతగిరి తరఫున శుభాకాంక్షలు తెలుపుతూ, రాబోయే రోజుల్లో కూడా నేషనల్లో కూడా జాతీయ స్థాయిలో కూడా గోల్డ్ మెడల్ సాధించి మన తెలంగాణ రాష్ట్రం పేరు కూడా నిలబెట్టాల్సిందిగా ఆమెకు కోరుకుంటూ.
ఏజ్తో సంబంధం లేకుండా మనం పార్టిసిపేట్ చేయాలి. పార్టిసిపేట్ చేసి ఇలా విన్ కావాలని కోరుకుంటున్నాం.
సరైన ప్రోత్సాహం, సంకల్పం ఉంటే మహిళలు ఎప్పుడైనా ఏ రంగంలోనైనా రాణిస్తారని చెప్పడానికి సంతోషి ఒక ఉదాహరణ. Bureau report, Doordarshan news.